విశాఖలో గాదిరాజు ప్యాలెస్ వేదికగా మూడు రోజుల పాటు నిర్వహిస్తున్న కనెక్ట్ ఏపీ నాలుగవ ఎక్స్పో టెక్ సెమినార్స్ ని cable operators, internet providers, digital marketing ప్రతినిధులు, డిజిటల్ సాంకేతిక రంగ వినియోగదారులు సద్వినియోగం చేసుకోవాలని ఎక్స్పో నిర్వాహకులు బండారు కృష్ణమూర్తి తెలిపారు.
విశాఖపట్నం గాదిరాజు ప్యాలెస్లో ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో నాలుగవ Connect A P Expo and Technical Seminar నిర్వహిస్తున్నామండి. Cable T V, O T T, I P T V, C C T V, solar, drones కెమెరాల రంగాల్లో ఇక్కడ ప్రదర్శనలు ప్లస్ టెక్నికల్ సెమినార్లు నిర్వహించడం జరుగుతుంది. డిజిటల్ కమ్యూనికేషన్ రంగంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ రంగాలకు సంబంధించిన ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి పాల్గొని టెక్నికల్గా కొత్తగా రాబోతున్న టెక్నాలజీస్ని, ఇతరత్ర సాఫ్ట్వేర్ సంస్థలని అన్నింటిని కూడా స్వయంగా పర్యవేక్షించి దాని ప్రకారం మనం ముందుకెళ్ళే ఆలోచన చేయాలని చెప్పేసి అని అందరినీ కూడా పేరు పేరున కోరుతున్నాను. డెబ్బై స్టాల్స్ పైనే ఉన్నాయండి. మనకి ఢిల్లీ, ముంబై, చెన్నై, హైదరాబాద్ కంపెనీలు కూడా ఉన్నాయి, పెద్ద కంపెనీస్, కార్పొరేట్ కంపెనీస్ కూడా ఉన్నాయండి. అట్లాగే ఈ ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు ఈ మూడు రోజుల పాటు జరుగుతూ ఉంటుంది. గంట గంటకి కూడా లక్కీ డిప్ ఉంది. ఎవరైతే అటెండెన్స్ అవుతున్నారో వాళ్ళందరినీ కూడా చేస్తారు. అలాగే డైలీ బంపర్ లక్కీ డిప్ అని చెప్పేసి అని ఒక ఈవీ ఎలక్ట్రికల్ స్కూటర్ పెట్టారు. మూడు రోజులు మూడు స్కూటర్లు ఈవినింగ్ టైంలో డ్రా కూడా తీస్తారు. ఇవి ఎవ్రీ టైము మా ఈ వ్యవస్థలో వాళ్ళకి ఎటువంటి సపోర్ట్ కావాలి, వాళ్ళు అడిషనల్ రెవెన్యూ జనరేషన్కి ఏమైతే కొత్తగా రాబోతున్న టెక్నాలజీస్ని వాళ్ళకి అందుబాటులో, అంటే ఈవెన్ కాస్ట్లీ అయినా సరే మాసివ్గా మేము అందరం కలిసి అడిగితే లైక్ బిఎస్ఎన్ఎల్ కంపెనీస్ వీళ్ళందరూ కూడా మాకు ట్రైనప్ చేయడానికి, ఇవన్నిటిని తక్కువ ధరలో ఆపరేటర్ల వ్యవస్థకి అందించడానికి, టెక్నీషియన్స్కి కానీ ఆపరేటర్ల వ్యవస్థ, ఇవి కార్యక్రమాలు ఎక్స్పో ద్వారానే జరుగుతున్నాయండి. ఎందుకంటే విడివిడిగా వీళ్ళన్ని కంపెనీలను వెళ్ళి కలవడం వీళ్ళ వల్ల కాదు, అన్ని కంపెనీలు ఇంతమంది రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరిని కలిసి వాళ్ళ యొక్క ప్రోడక్ట్లు గురించి చెప్పడము, వాళ్ళకి ఎడ్యుకేట్ చేయడం జరగని పని. ఇలాంటి ప్లాట్ఫారమ్స్ దీనికి వేదిక కింద మనం యూటిలైజ్ చేసుకుని ఒకే చోట అటు ఎవరైతే వస్తు ప్రదర్శన చేస్తున్నారో వాళ్ళని, దాన్ని గ్రౌండ్లో యూటిలైజ్ చేసి ప్రజలకు సర్వీస్ అందించాల్సిన వాళ్ళని వీళ్ళిద్దరిని కలిపి ఒక దగ్గరికి చేర్చడం వల్ల సమయము, డబ్బు అన్నీ ఆదా అవుతాయి. అలాగే ఆ డిస్కౌంట్ ప్రైజులకు కూడా ఇక్కడ వస్తువులు ఈ మూడు రోజుల కార్యక్రమంలో చాలామంది పెడతా ఉన్నారు. ప్రతి ఒక్క ఆపరేటరు ఒక మల్టీ సర్వీసు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడర్ కింద మారాలండి. మనం గత కాలంలో ఉన్నట్టే కాకుండా చాలామంది వరకు మారుతూ ఉన్నారు, ఇంకా మారవాల్సిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ప్రతి ఇంటికి ఫైబర్ కనెక్టివిటీ వేయాలన్నది ప్రాథమిక లక్ష్యంగా పెట్టుకుని, రెండోది మనకి రిలేటెడ్గా ఉన్న సీసీటీవీ కెమెరాస్ కానివ్వండి, డ్రోన్స్ కానివ్వండి, డిజిటల్ కమ్యూనికేషన్ సంబంధించిన ప్రతి రంగంలోనూ కూడా మనం అడాప్ట్ చేసుకుంటేనే ఈ వ్యవస్థలో మనుగడ కొనసాగించగలం. కాబట్టి ఆపరేటర్ వ్యవస్థను మరి ఒక ప- రానున్న పదిహేను సంవత్సరాల కాలం పాటు బతికించాలంటే ప్రతి ఒక్క ఆపరేటరు టెక్నికల్గా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఆపరేట్ అవ్వాలన్నదే మా ముఖ్య అభిలాష.